సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉప ఎన్నికల షెడ్యూల్ ఎన్నికల అధికారి కంటోన్మెంట్ సీఈవో మధుకర్ నాయక్ వెల్లడించారు. తన కార్యాలయంలో మీడియాకు వివరాలు వివరించగా, పద్దెనిమిదో తారీఖు నుంచి నోటిఫికేషన్, నామినేషన్ దాఖలు చేసేందుకు ఇరవై తేదీ వరకు గడువు ఉందని, ఇరవై ఆరవ తేదీ స్క్రూటినీ, నామినేషన్ విత్డ్రా చేసుకునేందుకు పంతొమ్మిది ఇరవై తొమ్మిదవ తేదీ, ఎన్నికలకు పదమూడవ తేదీ ప్రకటించగా, ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జూలై నాలుగో తేదీన కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుందని వివరించారు.
అండి, నమస్కారం అండి అందరికీ. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. సో ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పిలిచామంటే మెయిన్లీ టుమారో, ఎందుకంటే రేపు పద్దెనిమిది ఏప్రిల్, ఎయిటీన్త్ ఏప్రిల్కి మన సికింద్రాబాద్ bypolls, assembly segment bypolls notification రేపు జారీ చేస్తున్నాము. సో రేపటి నుండి నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. సో రేపు basically eighteenth April twenty twenty four morning eleven A M to three P M నుండి మేము అభ్యర్థుల యొక్క నామినేషన్స్ యాక్సెప్ట్ చేస్తాము. Twenty fifth evening three P M వరకు ఇది last date of filing nominations. So ఆ nominations date twenty fifth evening three P M వరకు మేము యాక్సెప్ట్ చేస్తాం. మన returning officer office, that is the office of C E O Secunderabad Cantonment Board యొక్క కార్యాలయంలో, రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క కార్యాలయం దాంట్లో ఈ అప్లికేషన్స్ని రిసీవ్ చేయడం అవుతుంది. అభ్యర్థులు వాళ్ళ వాళ్ళ ఐదర్ వాళ్ళ పర్సనల్గానే రావచ్చు, లే వాళ్ళ ఫామ్స్, నామినేషన్ ఫామ్స్ తోటి, లేదంటే వాళ్ళ నామినీ ప్రకారం అన్న వాళ్ళు ఫామ్స్ పంపించవచ్చు మాకు. సో వాళ్ళతో పాటు maximum four number of people are allowed inside.